కొత్త ఏడాది ఈ మూడు రాశులకు ఆకస్మిక ధన లాభం. మిథున రాశిలోకి దేవగురువు బృహస్పతి గురు సంపద, కీర్తి, ఐశ్వర్యం, శ్రేయస్సుకు కారకుడిగా దేవగురువు బృహస్పతిని భావిస్తారు. సుమారు పదమూడు నెలల్లో ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతాడు. ప్రస్తుతం బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. బృహస్పతి సంచారము వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలు కు బృహస్పతి వృషభ రాశి నుండి బయటకు వెళ్లి మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. బృహస్పతి మిథున సంచారము కొన్ని రాశులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇతర రాశిచక్ర గుర్తులకు సాధారణంగా ఉంటుంది. బృహస్పతి సంచారము ఏ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మేష రాశి రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సంచారం మేష రాశి వారికి శుభప్రదం కానుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆకస్మిక ధన లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులలో మీరు విజయం సాధించగలరు. వ్యాపారులకు లాభాలు చేకూరుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ఆఫర్లు అందుతాయి. మేష రాశిలోని అదృష్ట గృహానికి గురుగ్రహం అధిపతి. ఈ సమయంలో మతపరమైన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార విస్తరణ, ఆదాయంలో గణనీయమైన లాభం పొందే అవకాశం ఉంది. సమాజంలో మీ గౌరవ స్థాయిలు పెరుగుతాయి. వివాహం వంటి శుభకార్యాలు జరుగుతాయి. మిథున రాశి బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తున్నందున ఇది మీకు శుభ సంకేతాలను ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సంచారము వలన మిథున రాశి వారు ఉద్యోగాలలో పురోగతిని పొందుతారు. వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం ఉంటుంది. వస్తు సౌఖ్యాలు, సంపదలు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మనసు ఆనందంగా ఉంటుంది. ఆందోళన తగ్గుతుంది. వివాహ అవకాశాలు ఉన్నాయి. వైవాహిక సమస్యలు దూరం అవుతాయి. లాభదాయకమైన వ్యాపార అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. సంతానం పొందాలనే కోరిక నెరవేరుతుంది. చదువులో రాణిస్తారు. కుంభరాశి కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సంచారం చాలా శుభప్రదం కానుంది. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. భాగస్వామ్య పనులలో లాభ సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయంలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. మంచి పెట్టుబడి ఎంపికలు అందుబాటులో ఉంటాయి. పాత పెట్టుబడుల నుండి కూడా డబ్బు వస్తుంది. బృహస్పతి సంచారం కుంభరాశి ఐదో ఇంట్లో జరుగుతుంది.
ఆర్థిక లాభాలు పెరుగుతాయి. కోరుకున్న కోరికలు నెరవేరతాయి. ఉద్యోగం మారేందుకు ఇది సరైన సమయం. చదువులో గొప్ప విజయాలు సాధిస్తారు. ఉన్నత చదువులు చదివే అవకాశం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.